ఏం న్యాయం జరిగినట్టు? ఇది అసలు బాబుగారికి తెలుసో లేదో నాకు తెలియదు.
హ్మ్.
ఇదివరకు jagan అప్పుడు కూడా చెప్పాను నేను, ఇది వాళ్ళు పట్టించుకోలేదు.
హ్మ్. అది ఈ పాలిసీ ఎవరు రూపొందించారు అసలు ఇలాగ?
అది ఒక విచిత్రమైనటువంటి, అది ఒక ఎత్తు అయితే వీళ్ళు ఇట్లా ఈ కరెంటులకు సంబంధించి విచిత్రమైనటువంటి పనులు చేస్తా ఇంకొక తెలివైనటువంటి వ్యవహారం నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంటయ్యా అంటే ఈ కరెంటుకి సంబంధించి ఇప్పుడు రెగ్యులేటరీ కమిషను jagan ఉన్న టైంలో పెట్టినటువంటి ఆయన ఉన్నట్టున్నారు నేను అనుకోవడం.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు వచ్చాక పెట్టినట్లేరు. పెట్టుంటే ఇట్లాంటి తీర్పులు ఎవరు, ఎందుకంటే ఎవరు అధికారులు ఉంటే వాళ్ళకి అనుకూలంగానే తీర్పులు ఇస్తున్నారు.
హుహు.
వీళ్ళెవరు నిజాయితీగా బాధ్యతగా ఏమి ఉండట్లేదు.
హ్మ్.
రెగ్యులేటరీ కమిషన్ అంటే ఎక్స్ట్రా జ్యుడిషియల్ పవర్స్ అది దానికి.
హ్మ్.
కానీ వాళ్ళు ఏమి ఆ ప్రజల కోసం ఏమి ఆలోచించట్లేదు.
అదే. హ్మ్.
వాళ్ళని ఎవరు నామినేట్ చేశారో వాళ్ళ కోసమే పనిచేస్తున్నారు. అందుకని లేకపోతే jagan టైంలో తగ్గాలి కదా, అప్పుడు తేడా వచ్చింది.
అవును.
ఇప్పుడు వీళ్ళ దగ్గర ఏమైందంటే ఈ కరెంటుకి సంబంధించినటువంటి దాంట్లో క్రిందటిసారి వీళ్ళు ఒకటేమో 5.5, 5.50, 5.70, 5.80 ఇట్లాగా 3-4 చోట్లన కొంటామని చెప్పేసి ఏపీఆర్సీని అడిగారు.
హ్మ్. హ్మ్.
ఏపీఈఆర్సీ అప్పుడు ఏందయ్యా రేట్లు, ఇంతకుముందు వాళ్లే తక్కువకి ఇస్తున్నారు కదా అని పాత లెక్కలు చూసి అడిగి ఇంత పెట్టి కొనడానికి వీల్లేదు, ఇంతకే కొనండి అని చెప్పింది.
హ్మ్.
అంటే ఓ పావులాన అర్ధ రూపాయి ఎక్కువగా తగ్గించుకుని కొనుక్కోండి అని చెప్పింది.
హ్మ్.
APRC the final authority.
okay. హ్మ్.
అందులో వాళ్ళు ఏ రేటు చెప్తే ఆ రేటుకే ఆ కరెంట్ కంపెనీ ఇవ్వాలి, లేదా మాను కూర్చోవాలి, మూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెంట్ వేరే వాడికి.